నా సింగరేణి కార్మిక ఉద్యోగ సోదరులందరికీ మీ పొంగులేటి శ్రీనన్న నమస్కారాలు. మార్పు కోసం, గనుల మనుగడ కోసం, సింగరేణి ఉజ్వల భవిష్యత్తు కోసం ఈ నెల 27 జరిగే సింగరేణి ఎన్నికల్లో ఐఎన్టీసీకి భారీ విజయాన్ని అందించాలని మనస్ఫూర్తిగా మీ అందరినీ కోరుతున్నాను. 6 గ్యారంటీలతో ఐఎన్టీసీ మీ అందరికీ అభయం ఇవ్వనుంది. నూతన అండర్ గ్రౌండ్ బొగ్గు గనులను ప్రారంభిస్తాం. నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాం. సింగరేణి బొగ్గు గనుల ప్రైవేటీకరణను కాంగ్రెస్ పార్టీ పూర్తిగా అడ్డుకుంటుంది. సింగరేణి కార్మికులందరికీ సొంత ఇంటి పథకం అమలు చేస్తాం. ప్రమాదకర పరిస్థితుల్లో పనిచేస్తున్న నా సింగరేణి కార్మికులకు చెల్లించే అలవెన్స్పై ఆదాయ పన్ను, ఇన్కమ్ ట్యాక్స్ యాజమాన్యమే కట్టేలా చూపిస్తాం. ఇప్పుడున్న అన్ని ఏరియా ఆసుపత్రులను ఆధునీకరించి కొత్త 2 సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ని ఏర్పాటు చేసుకుందాం. మహిళా కార్మికులకు మౌలిక వసతులు కల్పించుకుందాం. అండర్ గ్రౌండ్ దించకుండా సర్ఫేస్లోనే ఉద్యోగం కల్పిస్తాం. కారుణ్య నియామకాలలో గత ప్రభుత్వంలో అవినీతి రాజ్యమేలింది. మన ప్రభుత్వంలో కారుణ్య నియామకాలను పారదర్శకంగా అర్హులైన ప్రతి ఒక్కరికి అవకాశం కల్పిస్తాం. వీటన్నిటినీ దృష్టిలో ఉంచుకొని ఐఎన్టీసీ గడియారం గుర్తుపై ఓటేసి మంచి మెజార్టీతో గెలిపించాలని మనస్ఫూర్తిగా మీ అందరినీ కోరుకుంటున్నాను.